హాయ్ పిన్ని, నేను ఎలా ఉన్నాను ఫంక్షన్కి వెళ్ళడానికి?
ఏంటి ఇది, నువ్వు ఫంక్షన్కి ఇలా వెళ్తావా?
ఆ, ఏమైంది పిన్ని, బాగాలేదా?
అసలు ఏమన్నా బాగున్నావా? ఫంక్షన్కి వెళ్ళేది ఇలాగేనా? వెళ్ళి ఒకసారి అద్దంలో నీ మొహం చూసుకోపో వెళ్ళి.
ఏమైంది పిన్ని, ఇంత బాగా రెడీ అయ్యా కదా?
దీన్ని రెడీ అవ్వడం అనరు తెలుసా నీకు ఆ విషయం? వెళ్ళు, చండాలంగా ఉన్నావు.
ఎందుకు కొట్టావు పిన్ని?
కొట్టగా ముద్దు పెట్టుకుంటారా? అసలు నువ్వు ఎలా ఉన్నావో వెళ్ళి చూడు ఒకసారి.
పిన్ని నన్ను అసలు ఎందుకు కొట్టింది? ఆ, ఆ, బొట్టు లేదని కొట్టింది, గాజులు కూడా లేవని కొట్టింది. ఓహో, జడ వేసుకోలేదని కొట్టిందా? వేసుకొని వస్తా ఉండండి. ఉమ్. పిన్ని ఒకసారి ఇట్రా.
చెప్పు ఏంటి
ఇప్పుడు బాగున్నానా జడ వేసుకొని?
అసలు నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి? ఏంటో రెడీ అవ్వడం? వెళ్ళి సరిగ్గా రెడీ అవ్వు.
ఏ ఏమైంది పిన్ని, జుట్టు వేసుకున్నా కదా, జడేసుకున్నా కదా.
జడేసుకుంటే సరిపోయిద్దా? బొట్టు గాజులు ఏం అక్కర్లేదా? అసలు ఆ మొహం చూసావా?
పిన్ని ఒకసారి ఇలా రావా?
మళ్ళీ ఏం గుర్తొచ్చింది నీకు?
బొట్టు పెట్టుకున్నా పిన్ని.
బొట్టు పెట్టుకుంటే సరిపోయిందా? ఏంటి అసలు ఈ గాజులేది? నువ్వు ఆడపిల్లవా లేకపోతే అబ్బాయివా? అసలు నీకు తెలీదా? ఇంతేనా నువ్వు చేసే పని?
కొట్టావు పిన్ని.
ఇంకా నేను కొట్టని ఈసారి ఏకంగా లేదు, తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతా చెప్తున్నా. నేనేం నీకేం చెప్తున్నా? నీట్గా ఆడపిల్లగా పద్ధతిగా రెడీ అవ్వమని చెప్పానా?
ఆ,
మరేంటిది? గాజులే గాజులే.
వేసుకొస్తా పిన్ని ఇప్పుడు.
ముందు తెలీదా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు ఎలా రెడీ అవ్వాలి? వెళ్ళు.
ఇప్పుడు గాజులు వేసుకోలేదని చెప్పి మా అమ్మ మా పిన్ని కొట్టింది. ఇప్పుడు గాజులు వేసుకొని వెళ్తా. ఉమ్. పిన్ని ఇంక ఇలా రా.
మళ్ళీ ఏం గుర్తొచ్చిందమ్మా నీకు? పని చేసుకునివా?
ఇదిగోండి పిన్ని, గాజులు వేసుకొని వచ్చా.
గాజులు వేసుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు, స్టిక్కర్ జడ వేసుకున్నావు, మరి కానీ డ్రెస్ సెన్స్ ఏది?
ఆ,
డ్రెస్ సెన్స్ ఏది? డ్రెస్ ఇదేనా? నాకు నచ్చదు ఆ డ్రెస్సు. వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా. ఎల్లో.
పిన్ని.
మళ్ళీ ఏం గుర్తొచ్చింది?
ఇదిగోండి పిన్ని, డ్రెస్ బాగాలేదన్నావుగా, అందుకే చున్నీ వేసుకొని వచ్చా. ఇప్పుడు బాగున్నానా? ఆగు పిన్ని.
ఏంటి?
ఇప్పటిదా కొట్టి కొట్టి చంపలు వాసిపోయినాయి. ఇంకా నాలో ఏం తగ్గింది పిన్ని? అన్నీ వేసుకున్నా కదా పిన్ని.
ఇది ముందుండాలి. ఆడపిల్ల అంటే బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా పద్ధతిగా ఉండాలి. ఎప్పుడైనా ఇలాగే ఉండు, ఓకేనా?
సరే పిన్ని.
ఆ, ఇంకా వెళ్ళిరా.
చూడండి ఫ్రె- మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ ఇంట్లో కూడా మీ పిన్నీలు ఇలా తిట్టుంటే కామెంట్ చేయండి. Bye bye.